ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ క్రీస్తునందు నా వందనాలు. నేను చెప్పబోయే పాఠం పేరు కీర్తనల గ్రంథం నలభై రెండో అధ్యాయం ఒకటి నుండి పదకొండు వచనాల వరకు. మరలా చెప్తున్నాండి, కీర్తనల గ్రంథం నలభై రెండో అధ్యాయం పదకొండు ఒకటి నుండి పదకొండు వరకు. దుప్పినీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధిని నేను ఎప్పుడూ కనబడెదను. నీ దేవుడు ఏమానని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రి పగళ్ళు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయెను. జనసమూహముతో పండుగ చేయుచున్న సమూహముతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోచున్నది. నా దేవా, నా ప్రాణము నాలో కరిగిపోచున్నది. కావున యొర్దాను ప్రదేశం నుండి, హెర్మోను పర్వతం నుండి, మిసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకము చేసుకొనుచున్నాను. నీ జలప్రవాహ ధారల ధ్వని విని కారడు కారడు అని పిలుచుచున్నది. నీ అలలన్నీ నీ తరంగములన్నీ నా మీదుగా పొర్లి పారి ఉన్నవి. అయినను పగటివేళ ఆయన తన కృప కలుగని ఆజ్ఞాపించెను. రాత్రివేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవదాతవైన నా నా జీవదాతవైన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. నీవేళ నన్ను మరచి ఉన్నావు? శత్రుబాధ చేత నేను దుఃఖాక్రాంతుడనై సంచరించవచ్చునేమో అని నా ఆశ్రయదుర్గమైన నా దేవునితో నేను మనవి చేసి ఉన్నాను. నీ దేవుడు ఏమానని నా శత్రువులు దినమెల్లా అడుగుచున్నారు. వారు తమ దూషణల చేత నా ఎముకలు విరుచుచున్నారు. నా ప్రాణమా, నీవు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేల తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము. ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు ఇంకను నేను ఆయనను స్తుతించెదను. ఇంతవరకు నా మాటలు విన్న మీ అందరికీ క్రీస్తునందు వందనాలు.